ఏం పేరు మీ పేరు?
ఉదయ్ కిరణ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా చెన్నూరు.
చెన్నూరు. ఓకే, ప్రాబ్లం మీకు ఏమనిపిస్తుంది?
కొంచెం బ్యాక్ పెయిన్లా కొంచెం హెవీగా పెయిన్ ఉంది.
ఓకే, ఎప్పటి నుంచి ఉంది పెయిన్?
ఒక 5 మంత్స్ అవుతుంది.
5 మంత్స్ అవుతుంది. Okay, no problem. So hospital ఉంచారా?
పోయినాం.
ఎక్కడెక్కడ ఉంచారు?
వరంగల్ పోయినాం, ఇక్కడ మంచిర్యాల ఆర్జేఆర్ పోయినాం, చెన్నూరులో చూపించుకున్నాం.
ఓకే, ఏం డిఫరెన్స్ ఏమైనా ఉందా?
డిఫరెన్స్ అంటే ఓన్లీ పెయిన్స్ తగ్గినాయి అంతే.
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ మీకు మన గురించి యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు. ఓకే, సో ఫస్ట్ టైం వచ్చారు కదా?
ఫస్ట్ టైం వచ్చి.
ఓకే, ఇప్పుడు ట్రీట్మెంట్ చేద్దాం, చూద్దాం ఎట్లుందో, దాన్ని బట్టి కండిషన్ బట్టి మనం ట్రీట్మెంట్ చేద్దాం. ఓకేనా?
ఓకే.
ఓకే రైట్, ఒక్కసారి నడుస్తారా నా కోసం? నడవండి ఒకసారి, ఎట్లా సపోర్ట్, సార్ సపోర్ట్ తీసుకొని నడవండి ఒకసారి, చూద్దాం ఎట్లా నడుస్తారు. అటు ఒకసారి వెళ్ళి ఇటు రండి, బాగా ఇబ్బంది పడుతున్నారు, ఇటు రండి. సపోర్ట్ లేకుండా నడవలేరా? కష్టం.
కష్టం.
రైట్, కూర్చోండి. ఓకే, కొంచెం అటు జరగండి. రైట్, ఒక్కసారి ఇంకా జరగండి కొంచెం. రైట్, ఫ్రీగా ఉండండి, బాడీ రిలాక్స్, ఇట్లా పెట్టేసేయండి ఫ్రీ. ఓకే, ఆపరేషన్లు అయితే ఏం కాలేదు కదా మీకు?
కాలే కాలే.
రైట్, ఫ్రీగా వదిలేయండి, రిలాక్స్ రిలాక్స్. 21 ఇయర్స్ నీకు, 21 ఇయర్స్కి ఇంత కష్టం వచ్చిందానే? ఏం కాదు, no problem. Loose loose, free, relax relax. Okay, nice. ఓకేనా? ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఏం లేదు. కళ్ళు తిరుగుతాను ఏమన్నా?
కళ్ళంటే అప్పుడప్పుడు తిరుగుతాయి కొంచెం.
ఇప్పుడు తిరుగుతానా చేసినాక ఏమన్నా?
ఇప్పుడు అంత ఏమనిపిస్తలేదు.
ఏం లేదు కదా? ఓకే రైట్, ఫ్రీగా ఉండండి.
బ్లడ్ అనేది కొంచెం తక్కువ ఉంది.
బ్లడ్ ఎంత ఉన్నది? బ్లడ్ 10 ఉందా?
10 ఉంది.
10 అంటే ఓకే, నో ప్రాబ్లం. కాకపోతే కొంచెం పెంచుకోవాలి ఫుడ్. ఓకే, లూస్, ఏం కాదు, నో ప్రాబ్లం. ఓకే రైట్, ఫ్రీగా ఉండండి, రిలాక్స్. ఓకేనా? మామూలుగా మీ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే నేను చెప్తా. సరే, ఇక్కడ L4 L5 దగ్గర ప్రాబ్లం ఉంది. ఓకేనా? ఇట్లా ఈ కంప్రెషన్ వెర్టిబ్రస్ ఉన్నాయన్నమాట. ఈ కంప్రెషన్స్ వల్ల ఈ ప్రాబ్లం అయింది మీకు. ఇది ఉన్న ఇది ఒకటి. సో ఇది క్లియర్ అయితే మీకు క్లియర్ అయిపోతుంది. కొంచెం మెడ దగ్గర కూడా ప్రాబ్లం ఉంది. బాగా స్టడీ చేసేవాళ్ళ మీరు? చదువుతారా బాగా? గేమ్స్ బాగా ఇట్లా బెండ్ కావడం,
గేమ్స్ మనం అంతే అంటే కబడ్డీ ఆడుతున్నాం.
ఓకే, సెల్ ఎక్కువ చూడడం వల్ల ఈ ఇక్కడ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది మీకు, ఏర్పడట్లేదు. ఇక్కడ కూడా మీకు ప్రాబ్లం ఉంది, నెక్ దగ్గర కూడా కొంచెం ప్రాబ్లం ఉంది.
నెక్ కాడ.
టెన్షన్ పడాల్సిన పని లేదు, లైట్గా ఉంది, ఏం కాదు అది. ఓకేనా? ఇదే మెయిన్.
ఇదే మెయిన్.
చలో పడుకోండి ఒకసారి, రిలాక్స్, ఫ్రీగా రిలాక్స్, కిందికి జరగండి. Okay relax. ఇదేంది, ఇది యాక్సిడెంట్ అయింది మీకు?
కాదు.
చిన్నప్పుడు
కత్తి కోసుకుపోయింది.
Okay okay, relax. ఏం భయపడకండి, ఏం కాదు, ఫ్రీ అయిపోతుంది, టెన్షన్ పడద్దు. మీరు ఎంత కష్టంగా నడుచుకుంటూ వచ్చారో అంత ఈజీగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? ఫ్రీగా relax. Right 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 right. ఇప్పుడు లెగ్స్ చూద్దాం ఒకసారి. ఇన్బ్యాలెన్సింగ్ ఉన్నాయి, ఇది కిందకున్నది, ఇది పైకి ఉన్నది, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు మీరు. Okay, relax. ఇప్పుడు మీరు మట్టు లేకుండా నడవాలి, ఏది పట్టుకోకుండా. ఓకేనా? భయపడకండి, భయం లేకుండా నడుస్తారు. రైట్, లూజ్, ఫ్రీగా రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్. నైస్. ఓకేనా? ఓకేనా?
కొంచెం హెవీగా పెయిన్ వచ్చింది గిల్ల.
ఎక్కడ పెయిన్ వచ్చింది? నడుము నచ్చిందా? ఓకే, ఇన్ని రోజులు ఏదైతే పట్టింది ఉందో రిలీజ్ అవుతుంది అనమాట. ఓకేనా? Right, relax relax. Okay, వచ్చిందా?
ఇది హెవీగా అనిపించింది.
ఇది ఏమి అనిపించిందా? దీని మీద ఎక్కువ లోడ్ పడ్డది అందుకనే. Right, okay, yes. ఎక్కడంటారు చెన్నూరులో?
చెన్నూరులో మెయిన్ బజార్.
రైట్, ఓకే. ఓకేనా? పెయిన్ వస్తుందా?
లైట్.
ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తానా, రెస్ట్ తీసుకుంటానమా?
మామూలుగా వాకింగ్ చేసుకుంటా ఇక కూర్చొని ఎక్సర్సైజ్.
కూర్చొని ఎక్సర్సైజ్ చేస్తారా? నీ చాలు, లే పడుకో, ఇటు దిక్కు తిరుగు.
బొరక.
ఇటు దిక్కు, బొర్ర బొక్కలు వండకు, ఇటు దిక్కు తిరుగు. అమ్మోనా? Right, loose loose loose, very good. ఫ్రీగా రిలాక్స్. ఇట్లా పట్టుకో. రైట్, పట్టుకో, ఇడ వదిలిపెట్టకు. లూజ్, ఏం కాదు, నో ప్రాబ్లం. మేము ఇరిగాయి నీ కాళ్ళు, నీ నడుము ఇట్లా. ఓకేనా? రిలాక్స్, శ్వాస తీసుకో, వదిలేసే. ఓకే, వినపడ్డదా? వినపడ్డదా? లోపల లేక వచ్చినాయి. ఓకే, ఇటు దిక్కు తిరుగు. బైక్లో అయితే మంచిగా వినపడుతుంది అనమాట. ఓకే, రైట్, ఫ్రీగా ఉండు, రిలాక్స్. పట్టుకో ఫ్రీగా, రిలాక్స్ రిలాక్స్. శ్వాస తీసుకో, వదిలేసి, రిలాక్స్. ఓకే, ఓకేనా? చలో పండుకో, చక్కగా పండుకో. హాయా. ఓకే, ఇది బాగుంటుంది తెలుసా, చాలా బాగుంటుంది.
ఒకసారి అటు కూర్చొని కాలు పట్టుకోరా. రైట్, ఒక్కసారి తల లేపండి. రైట్, రిలాక్స్. కూర్చో, కూర్చొని పట్టుకో. రైట్, రిలాక్స్, ఫ్రీగా కంప్లీట్ రిలాక్స్. లూజ్ వదిలేయాలి, ఓకేనా? లూజ్, లూజ్, ఏం కాదు. Loose, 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 loose. అబ్బో, ఓకే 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 ఓకే, కదిలే. ఓకే ఓకే ఓకే, శ్వాస తీసుకొని వదిలేయండి, శ్వాస తీసుకొని వదిలేయండి. Breathe in, breathe out. Loose, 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 వదిలేయండి, మీరు వదిలేయండి. అమ్మో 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 అమ్మో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శ్వాస తీసుకోండి. జరగండి, అటు కూర్చోండి. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, నో ప్రాబ్లం. ఆగుతుందా? Okay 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 okay, relax, relax, relax. అట్నే అనిపిస్తుంది, అట్నే అనిపిస్తుంది. టోటల్గా తట్టితే వెర్టిబ్రస్ మొత్తం కదులుతాయి. ఓకే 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 ఓకే, కూర్చుంటారా? కూర్చోరా? ఓకే ఓకే, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. శ్వాస తీసుకొని వదిలేయండి, శ్వాస తీసుకొని వదిలేయండి, ముక్కుతో తీసుకొని వదిలేయండి. లూస్ లూజ్, ఏం కాదు. కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచే ఉంచండి. కదిలినా? ఎక్కడ దాకా వచ్చింది? మొత్తం వచ్చిందా? ఊహు, ఓకే, ఇప్పటి వరకు ఓకే ఓకే ఓకే.
ఘోరం పట్టుకున్నట్టు అనిపించింది.
అది ఏదైతే నీకు పట్టుకుందో రిలీజ్ అయిపోతుంది. కంప్రెస్ అవుతుంటుంది కదా, ఆ కంప్రెషన్ మొత్తం రిలీజ్ అవుతుంది. బ్లడ్ ఫ్లో అనేది బాగా ఫ్లో అవుతుంది అనమాట. సింపుల్గా చెప్పాలంటే ఒక 100 కిలోమీటర్స్ పోయింది ఒకటి, 400 కిలోమీటర్స్ పోయింది ఒకటి అనమాట. ఇప్పటి వరకు మేము 100 కిలోమీటర్స్ స్పీడ్తో బ్లడ్ రన్ అయితే, ఇప్పుడు నేను చేసినాక ఒక 400 కిలోమీటర్స్ స్పీడ్తో రన్ అవుతుంది ఆ ఒక్క సెకండ్. సో అందుకని ఏదైనా ఉంటే రిలీజ్ అవుతుంది. ఆ ఏరియా వరకు మంట వస్తుంది కొంచెం. అక్కడ ఏమన్నా జామ్ మీద ఉందనుకోండి క్లియర్ అయిపోతాయి అనమాట. ఓకేనా? అందుకని ఈ ఫీల్ వస్తుంది. సో లోపల ఏమైనా గ్యాసెస్ ఉన్నా కూడా రిలీజ్ అవుతుంది, ఫ్రీ అయిపోతుంది మొత్తం. ఓకేనా? ఇప్పుడు ఓకేనా?
కొంచెం లైట్.
లైట్గా. ఓకే ఓకే ఓకే, ఏం కాదు, టెన్షన్ పడకరి. మీరు బాగా టెన్షన్ పడతారు. టెన్షన్ పడకరి, ఏం కాదు, నో ప్రాబ్లం. స్టార్టింగ్ ఇబ్బంది అనిపిస్తుంది. ఇప్పటివరకు పట్టింది ఉన్నది కదా, ఆ పట్టింది రిలీజ్ అయ్యే వరకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, బట్ ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. దీంతో no side effects, natural treatment, no medicines, complete natural. ఓకేనా బేటా? బాగా ధైర్యం చేసి వచ్చినాం. అపాయింట్మెంట్ దొరకలే,
అంటే ఇక దేని మీద, నీ మీద నమ్మకంతోనే వచ్చిన.
అపాయింట్మెంట్ దొరకలే కదా, ఇప్పుడు దొరికింది కదా, హ్యాపీ. కొంచెం కష్టమే అపాయింట్మెంట్ దొరకడు, ఎందుకంటే బిజీ బిజీ బిజీగా ఉంటుంది షెడ్యూల్ ఎప్పటికీ నాది. ఉంటూనే ఉంటారు, ఉంటూనే ఉంటారు, ఉంటూనే వస్తారు, చేస్తా, పంపించేస్తా. ఓకే, నిల్చో బేటా, ఇప్పుడు నిల్చో, భయపడకు. వాటర్ చలో బేటా, నిల్చో, భయపడకు.
ఓకేనా? ఏం కాదు, నో ప్రాబ్లం. చలో బేటా నిల్చో, నడవాలి. అమ్మో పట్టుకోకు, లే, మంచిగా నిల్చో, నిల్చో, ఫస్ట్ నిల్చో, చెయ్యి చెయ్యి, నిల్చో, మంచిగా నిల్చో, భయపడక్ భయపడక్ భయపడక్, మంచిగా అడిగి ముందు చలో. చలో వీడియోకి తిరుగు. స్టాప్ స్టాప్, వదిలే నన్ను వదిలే, భయపడకున్నాడు, ఏం కాదు ఏం కాదు, నాడు, పట్టుకోకు, భయపడకు, నాడు, పడవు పడవు పడవు, భయపడకు భయపడకు అని చెప్పిన, భయపడకు, పట్టుకోకు, అడిగే మంచిగా అడిగే, ఏం కాదు ఏం కాదు, సపోర్ట్ ఉంది నువ్వు పట్టుకోకు, పట్టుకోకుండా నాడు. రైట్, ఇంతకుముందుకి ఇప్పటికి డిఫరెన్స్ చూసుకో నువ్వు, పడవు ఏం కాదు, నో ప్రాబ్లం, పట్టుకోకు బిడ్డ, పట్టుకోకు, ఓకే ఓకే నువ్వే నాడు, నో ప్రాబ్లం. అమ్మో ఇబ్బంది ఉందా? చాలా జరుగు, జస్ట్ నిల్చో బిడ్డ, పట్టుకోకుండా నిల్చో.
కష్టం.
రైట్, కష్టం అనేది ఉండదు బిడ్డ ఇక్కడికి వస్తే. నిల్చో, నువ్వే నిల్చో, వదిలే, భయపడక, ఏం కాదు, సాఫ్ అయిపోయినా ఏం కాదు.
భయపడకు.
సో చాలా ఇబ్బంది. చలో పడుకో బిడ్డ, పడుకో, ఇంకా అయిపోలే బిడ్డ, జస్ట్ ఇది శాంపులే ట్రీట్మెంట్
తెలుసు, ఇది ఫస్ట్ శాంపులే.
తెలుసా? ఓకే, అన్నీ తెలుసుకొని వచ్చినావు, very good. Loose, free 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 free. Oh oh okay okay okay. ఇవి స్ట్రక్చర్స్ అన్నమాట. ఏవైతే మజిల్స్ నీకు దగ్గరికి వచ్చినాయో అవన్నీ రిలీజ్ అవుతాయి, ఓకేనా? స్టిఫ్నెస్ అయినా రిలీజ్ అవుతాయి.
ఆ లెగ్గే ఎక్కువ ప్రాబ్లం.
గిల్ల పెయిన్ ఉన్నది, గిల్ల సైడ్,
ఇలా పెయిన్ ఉందా?
ఈ సైడ్ మొత్తం పెయిన్. ఈ కాళ్ళ ఫ్రాక్చర్ అయింది నాకు.
ఓకే
ఈ సైడ్కి ఈ మోకాలు కాడ పెయిన్ ఉంది.
ఓకే, ఇప్పుడు నిల్చోబెట్ట, భయపడక, ఏం కాదు, నిల్చో, నడు, దా, భయపడక, ఏం కాదు, దూరమే, ఇటు తిరుగు, దా, నడు, మంచిగా నడు, భయపడకు, అంతే.
ఒక కట్టె పట్టుకొని క్రికెట్ ఆడతాడు.
<laughs> క్రికెట్ అంటే ఇష్టం.
ఇష్టమే ఏదో అట్లా ఆడాలి, కొంచెం బాడీ మూమెంట్ కూడా ఉంటుంది.
అంతే. లాంగ్ లెగ్, లాంగ్ లెగ్, ఇంకా ఇంతే. ఎడికి తిరుగు, సేమ్ సేమ్, భయపడకు భయపడకు. ఓకే, లాంగ్ లెగ్, భయపడకు, అంతే. అయ్యి ఏం కదా, అయ్యి భయపడకు, పట్టుకోకు, భయపడకు. సేమ్ ఇప్పుడు నేను పట్టుకునేట్లు అట్లే అంత అడిగి రైట్, అంతే. భయపడకు, ఏం కాదు ఏం కాదు. పెయిన్ఫుల్. ఓకే, అడగచ్చు.
అంటే ఇప్పుడు చేసినందుకు కొంచెం ఫ్రీ అనిపించింది, ఫ్రీ అనిపించి అడుగు వచ్చింది అట్లా.
నీకు డిఫరెన్స్ తెలుస్తుందా ఇంతకుముందుకి ఇప్పటికి? ఓకే, చలో బేటా, రివర్స్ పండుకో బేటా, బొర్ల బొక్కలు పండుకో బేటా,
స్పెట్స్.
స్పెట్స్ తీసేసి పండుకో బేటా. అవన్నీ తీసే బేటా. చేతులు వెనక పెట్టు బేటా. Loose loose, okay, loose, okay okay
అక్కడ పెయిన్ ఉంటుంది.
okay, loose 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 loose. ఫ్రీగా ఉండు బేటా, ఏం కాదు. Loose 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 loose, free, relax. ఇక్కడేనా? ఓకేనా బాబు?
చెప్పు, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు.
ఓకే,
ఘోరంగా పెయిన్ ఉన్నది.
దూరంగా పెయిన్ ఉందా? ఉంటుంది బేటా, ఉంటుంది. కదిలిస్తాం కదా, ఉంటుంది, నో ప్రాబ్లం. ఓకే, ఇప్పుడు వరకు నీకు స్ట్రెచెస్ కైరో చేసిన, ఇప్పుడు జస్ట్ రిలాక్సేషన్కి కప్స్ పెడుతున్నాను. ఇది చూసినావా? ఇది చూసినావు అనుకుంటా.
చూసిన చూసిన చూసిన.
ఎట్లుంది? ఓకేనా? ఎట్లుంది? ఓకేనా?
ఎర్రగా అవుతాయి కదా.
ఎర్రగా అయితే కదా మార్క్స్ పడతాయి, ఒక 3 to 7 days ఉంటాయి. ఓకేనా? టెన్షన్ ఏం పడకు, ఏం కాదు, మంచి రిలాక్సేషన్ ఉంటుంది. ఓకే, ఫ్రీగా అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది అన్నమాట. దీంతో చాలా మంచి బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అవుతుంది, ఫ్లో అనేది పెరుగుతుంది. ఓకేనా? ఏమైనా పెయిన్ ఉన్నా కూడా మనకు కంప్లీట్ రిలాక్సేషన్ అయిపోతుంది అన్నమాట. పెయిన్ పైకి గుంజేసుకుంటుంది. ఓకే, మంచి థెరపీ, న్యాచురల్ థెరపీ.
ఇది వెనకటి జమానా సిస్టమ్ ఇది.
ఒకప్పటి వైద్యం కొన్ని వేల సంవత్సరాల కిందట ఈ వైద్యం చేసేవాళ్ళు, ఇక్కడ లేదు ప్రజెంట్. మనం ఏంటంటే మంచిగా ఉండాలి, పురాతన వైద్యం మనకు కావాలని చెప్పేసి మనం నేర్చుకొని వచ్చి ఇది చేస్తాం.
గ్యాస్ ఫామ్ అయ్యి కడుపులో నొప్పి లేస్తే కూడా ఈ రకంగా వేస్తే
ఈ రకంగా చేస్తారు. నాభి డిస్టర్బ్ అవుతుంది చూడండి, దానికి చేస్తారు ఎక్కువ.
ఎక్కువ పల్లెటూళ్ళలో జనరల్గా చేసేది ఆ ముంతలు పెట్టి ఇట్లా పేగు పట్టి
అవును,
చేసేది.
మంచి థెరపీ చాలామందికి తెలియదు, తెలియక ఇప్పుడు హాస్పిటల్ అని చెప్పి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. కానీ దీనంత మంచి థెరపీ ఇంకేది లేదు ప్రపంచంలో. ఎక్కడ నడుము నొప్పికి మెడిసిన్ లేవు కదా, మందులు ఉంటే వేరే, మందులు లేవు కదా, మందులు లేవు, రావు కూడా, అవి అసాధ్యం. అది
ఇక ఏమన్నా అంటే ఆపరేషన్ అంటారు.
ఆపరేషన్ పర్మనెంట్ సొల్యూషన్ కాదు కదా.
పర్మనెంట్
ఆపరేషన్ అయినాక కూడా మళ్ళీ ప్రాబ్లం అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అది 99% గ్యారంటీ లేదు.
లేదు, అయినాక కూడా నా దగ్గరికి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇక అది అదృష్టం అంతే. అది ఇక ఒకరికి ఇద్దరికి సెట్ అయింది.
అంతే. అది ఆపరేషన్ అయినాక కూడా చిన్న చెంబు లిఫ్ట్ చేయాలన్నా ఇబ్బంది. సరే అది పర్మనెంట్ ఉంటుంటే అది కూడా కాదు కదా.
ఈ మళ్ళా గ్యారంటీ కూడా లేదు. ఇప్పుడు హైదరాబాద్లో మా డాక్టర్ ఉన్నాడు ఒక ఆయన, వినయ్ డాక్టర్ అని. ఆ డాక్టర్కు సంబంధించిన వ్యక్తి ఆయన ఫ్రెండ్ హైదరాబాద్ ఉన్నాడు. ఇక తనకి ఒకరోజు పోదామని తయారైతే సార్ ఫోన్ చేసి రమ్మన్నాడు. ఈ జనరల్గా ఏంటంటే సర్జరీ చేస్తామన్నారు. సర్జరీ చేస్తామంటే మాకు భయం అనిపించింది. ఈ చిన్న వయసులో సర్జరీ చేసుడు ఎంతవరకు కరెక్ట్, ఏమన్నా సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా తెలియదు.
21 years వానికి, 21 yearsకి ఏం చేస్తారు చెప్పండి? అవును.
ఇక కొందరు ఒక 10-15 మంది అన్నారు, ఈ ఆపరేషన్ చిన్నపిల్లానికి వద్దు అని. వాళ్ళు ఇటు వరంగల్ పాములపర్తి రామారావు దగ్గరికి పోమని కొందరు సలహా ఇచ్చిళ్ళు.
ఓకే.
ఆడికి పోయినాం. పోతే సార్ చూసిండు, ఇట్నే మీ లెక్క నడుమన్నాడు చేయమని. కానీ జనరల్ ఆయన ఇక ఇంత లేదు కానీ మామూలుగా రాసిండు, ఏం కాదు తగ్గుతుంది అని మందులు రాసి ఇచ్చిండు. హెవీ పెయిన్ ఉన్న బాపతి లైట్గా తక్కువ అయింది, పెయిన్ అన్నది లేదు. కాకపోతే ఇక ఏది పట్టుకోకుండా నడుచుడు మాత్రం కష్టమవుతుంది.
కష్టమవుతుంది. ఓకే.
ఏం చేయాలని చెప్పేసి లాస్ట్ ఫర్దర్గా ఇక్కడికి ఆర్జీఆర్ హాస్పిటల్ అని అయింది మంచిర్యాల, అక్కడికి వచ్చినాం. వాళ్ళది బాగా ఖర్చు, అలా మెడిసిన్కే దగ్గర దగ్గర మంత్లకి 10,000 రూపాయలు, 8,000 రూపాయలు, 7,000 రూపాయలు.
వామ్మో, అంతా తీసుకుంటారు. ఓకే.
నేను అన్నా మరి మెడిసిన్కి ఇంత హైయెస్ట్ రేట్ ఉంటే ఎట్లా మేడం అని అంటే, ఇక ఈ మందులు అట్నే రేట్ అట్నే అన్నారు. అవి ఒక 3 నెలలు 4 నెలలు వాడినా, వాడితే రిలాక్స్ అంతే, కాకపోతే నడుచుడు లేదు.
లేదు. ఓకే, ఇప్పటివరకు చూసారు కదా అన్ని గనం. ఇప్పుడు నెక్స్ట్ మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాక చూడండి ఎట్లుంటుందో, మీకు అర్థమైపోతుంది తర్వాత ఇప్పుడు ఏంటిదని.
ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అన్నట్టుగా.
ఆ మచ్చలు ఉంటాయా?
ఉంటే 3 నుంచి 7 రోజులు పోతాయి, అవే పోతాయి. ఏం కాదు, టెన్షన్ ఏం పడద్దు. ఇదే బేటా నొప్పి నీకు? కదిలిస్తాను కదా, కొద్దిగా పెయిన్ వచ్చినా జ్వరం వచ్చినా టెన్షన్ పడకు, ఓకేనా? కామన్గా జ్వరం కానీ, ఓకేనా, నొప్పి కానీ కామన్గా వస్తుంది. కదిలిస్తాను కదా, కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది.
ఏమైనా మెడిసిన్స్ ఉంటాయా మన?
నో మెడిసిన్స్, ఓన్లీ మనం ఎక్సర్సైజ్ చేసుకుంటే మెడిసిన్ మనకి. మెడిసిన్స్ ఏం వద్దండి, మెడిసిన్స్ ఏం వాడద్దు. దీనికి ఎక్కడ లేవు మెడిసిన్స్.
ఓన్లీ రిలాక్స్ కొరకే.
మెడిసిన్స్ అనేవి ఇన్స్టెంట్ పెయిన్ కిల్లర్స్ తప్ప వాళ్ళు ఏమి ఇవ్వరు, ఎక్కడ కూడా లేవు. నేను చెప్పే మాట కాదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తుంది, ప్రపంచ ఆరోగ్య సంస్థ దీనికి మందులు లేవని చెప్తుంది. ఎక్కడ లేవు ప్రపంచంలో. ట్రీట్మెంట్ తప్ప సొల్యూషన్ లేదు. ఎట్లుంది బేటా, ఓకేనా?
ఈ తోముతాంటే బొక్క వచ్చినట్టు.
వచ్చినట్టయితుందా? లోపలికి వెళ్ళిపోతుంది బేటా, ఓకేనా? ఆయా ఓకే, ఫ్రీ అయిపోతుంది, ఏం కాదు, నో ప్రాబ్లం. కొంచెం ఇబ్బంది పడతావు, బట్ నీ గురించే చేసేది. ఇంత స్టాండర్డ్ అండ్ పవర్ఫుల్ ట్రీట్మెంట్ ఎక్కడ లేదు బేటా. ఇప్పటిదాకా చూడు నీకు బొక్క పైకి ఉంటాయి, ఇప్పుడు ఫ్రీ లోపలికి పోయింది చూసినావా? తేడా తెలుస్తుందా నీకు? ఇది ఒక రకమైన థెరపీ అన్నమాట. ఇదొక రకమైన థెరపీ, హీట్ టెరా థెరపీ అంటుంది దీన్ని.
ఫిజియోథెరపీ కూడా కరెంట్ పెట్టి అది పెట్టినప్పుడు చేతుంది.
వైబ్రేషన్, ఇది వైబ్రేషన్ వస్తుంది.
ఎవరికి తెలిసిన వైద్యం వాళ్ళు చేస్తారు బేట. మంచి స్టాండర్డ్నెస్ కావాలంటే తక్కువ దొరుకుతుంది, మన దగ్గర చాలా స్టాండర్డ్ ఉంటుంది. ఇక మీకు చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటా నేను ఏం చేస్తాను అనేది. ఇలాంటి ట్రీట్మెంట్ మీరు ఎక్కడ చేయించుకోండి, ఎన్ని దానం తిరిగిరా, ఎక్కడ చేసారు ఇట్లా?
లేదు లేదు, ఫస్ట్ టైం.
ఇది పాతకాలం ట్రీట్మెంట్ తెలిసే.
బాధాకరమైన ట్రీట్మెంట్ అని తెలిసే వచ్చినావానే? పాతకాలం ట్రీట్మెంట్. బాబా బాబా. ఓకే, కంప్లీట్ న్యాచురల్ ట్రీట్మెంట్ బేటా ఇది.
ఎట్లా మరి కొంచెం పెయిన్ గీన్ ఉంటే టాబ్లెట్?
బాగా ఇబ్బంది అయితే ఒక పెయిన్ కిల్లర్, లేకపోతే ఒక జ్వరం సంబంధించి వేసుకోండి. ఆయుర్వేదం అయినా పర్లేదు, అలోపతి అయినా పర్లేదు. లే బేటా, ఇప్పుడు చూసుకో ఎట్లుందో. భయపడకు, భయపడకుండా లే.
కళ్ళు తిరుగుతాను. కళ్ళు తిరుగుతాను.
కదా, కలర్ ఫ్లో పెరుగుతుంది కదా కొద్దిగా. ఆగు. వాటర్ తాగుతావు కొన్ని. హలో అండి, ఇప్పుడు ట్రీట్మెంట్ అయిపోయిందండి. ఇప్పుడు సరే చూద్దాం ఎలా ఉందో, తన మాటల్లో విందాం. ఎలా ఉంది బేటా?
ఇప్పుడు కొంచెం ఈడ అంతా ఫ్రీ అయిపోయింది.
ఓకే,
పెయిన్ అలానే ఉంది కానీ ఫ్రీ అయిపోయింది మొత్తం.
బాడీ మొత్తం ఫ్రీ అయిపోయింది. ఓకే, నువ్వు ఫస్ట్ డే కదా, ఇప్పుడు ఫస్ట్ డే కాబట్టి నీకు కొంచెం ఇబ్బంది, కొన్ని రోజులు కొంచెం సిట్టింగ్ రావాల్సి వస్తుంది. నీకు మొత్తం ఫ్రీ అయిపోతుంది. నువ్వు ఎట్లా పట్టుకొని నడుస్తున్నావో అంత మొత్తం వదిలేసి ఫ్రీగా నడుస్తావు. నీ ఏజ్ చిన్నదే కదా, నో ప్రాబ్లం. కొంచెం ట్రీట్మెంట్కి రా. నీ ఫీలింగ్ ఏంటిది ఇప్పుడు బిఫోర్ ఆఫ్టర్ ట్రీట్మెంట్?
అదే ఇప్పుడు అప్పటికిప్పుడు కొంచెం రిలాక్సేషన్ అనిపిస్తుంది.
Relax ఉందా? ఒకసారి నడుస్తావా? నువ్వు కొన్ని రోజులు ట్రీట్మెంట్ కాస్త అన్ని సెట్ అవుతావు కదా.
స్ట్రైట్గా
భయపడకు, స్ట్రైట్గా ఉండు, భయపడకు. ఆ నొప్పి అనేది కామన్ ఉంటుంది, ఏం కాదు.
కాలు ఏం కాదు, లైట్గా పెయిన్ వస్తుంది కానీ ఏం కాదు.
నిల్చో, ఫ్రీగా వదిలే. లైట్ పెయిన్ ఉంటుంది బేటా కొంచెం స్టార్టింగ్లే కదా. ఎన్ని రోజులు ఉంది పెయిన్ కదా, నాకు తెలిసి ఒక 5 to 10 months అవుతుంది నీకు.
తలకాయ తలకాయ
నువ్వు 5 months అన్నావంటే బిఫోర్ ముందు ఎప్పటి నుంచో స్టార్ట్ అయి ఉంటుంది, కానీ నీకు ఏర్పడదు. అది ఏర్పడకుండా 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 మనకు స్పైన్ అనేది తొందరగా ఏర్పడదు బేటా, కొంచెం టైం తీసుకుంటుంది. టైం తీసుకుని మనకి ఎఫెక్ట్ చూపిస్తుంది. ఓకేనా? చలో బేటా, నిల్చో, నడు, నడు, వీటికి తిరుగు బేటా, అడిగి మంచిగా అడిగి, భయపడకు భయపడకు, ఏం కాదు. ఆ పెయిన్ మర్చిపో, పెయిన్ మర్చిపో. ఓకే,
అక్కడ నొప్పి ఉన్న సంగతి మర్చిపోవాలి.
అంతే, జస్ట్ వదిలేసా అన్నాడు, అంతే. Very good, very good, very good. తిరుగు, పట్టుకో, తిరుగు, వెరీ గుడ్. మెల్ల మెల్ల మెల్ల, మంచిగా కొంచెం వెనక జరుగు, అట్నే వెనక, అట్నే వెనక కడిగి, వెనక కడిగి, బ్యాక్ బ్యాక్ బ్యాక్. ఇంతకుముందు అతి కష్టంగా నడిచినావు కదా, ఇప్పుడు ఫ్రీగా నడు, భయపడకుండా నడు, ఏం కాదు, వదిలే వదిలే, చేయి వదిలే, ఏం కాదు, వదిలే, నడు, ఏం కాదు, భయపడకు భయపడకు. Very good.
ఎట్లా అనిపిస్తుంది? అన్నీ వెయిట్ పడుతుందా?
వెయిట్ పడతాం కానీ అప్పటికిప్పుడు కొంచెం ఫ్రీ అయిపోయింది. నడవాలంటే కూడా ఫ్రీ అనిపించింది.
నీకు నడవాలనిపిస్తుంది ఇప్పుడు, ఇంతకుముందు కొంచెం కష్టంగా ఉండే, నడవడం కూడా ఇబ్బంది అనిపించేది కదా, ఇప్పుడు ఓకే కదా.
కష్టం ఉండే. ఇప్పుడు ఓకే.
సో కొంచెం కంటిన్యూ ట్రీట్మెంట్ తీసుకురండి, ఏం కాదు, సెట్ అయిపోతుంది.
డైలీ రమ్మంటారా?
డైలీ రావాల్సి వస్తుంది, కొంచెం కంటిన్యూషన్ ట్రీట్మెంట్ తీసుకొస్తే సెట్ అయిపోతుంది. నువ్వు డైలీ రాబెట్ట, ఏం కాదు, ఎక్కడికి పోకు, ఏ మెడిసిన్ వాడకు, ఏ మెడిసిన్ వద్దు మనకి, మనం న్యాచురల్గా తగ్గించుకుందాం. నేను కొన్ని ఎక్సర్సైజ్ చెప్తా, ఆ ఎక్సర్సైజ్ చేసుకుంటూ నువ్వు తగ్గించుకో, ఓకేనా? ఏడికి పోకు, ఏడ తిరగకు, ఏడ పైసలు ఖర్చు పెట్టుకోకు, సింపుల్గా నేను తగ్గిస్తా, ఓకేనా? రైట్ రైట్.